హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది శుక్రవారం రోజు వీడియో అండి. ఆ రోజు వాకింగ్కి వెళ్ళాను. అస్సలు లేజీగా ఉందన్నమాట. ముందు రోజు వాకింగ్కి వెళ్ళలేదని చెప్పాను కదా, చాలా అంటే చాలా డ్రౌజీగా నిద్ర మత్తుతో అలాగే వాకింగ్కి వెళ్ళాను. అస్సలు స్కిప్ చేయకూడదు అనే ఉద్దేశంతోనే వెళ్ళాను. నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా కాళ్ళు అంటే మడము ఉంటుంది కదా, కాలు మడము, అక్కడ బాగా నొప్పిగా ఉందన్నమాట. పొద్దున్నే లేచిన వెంటనే నాకు నొప్పిగానే ఉంటుంది అది. ఎందుకంటే నేను ఇదివరకు చెప్పులతో వాకింగ్ చేశాను కదా, ఇప్పుడైతే షూస్ వేసుకుంటున్నాను. కానీ చెప్పులతో వాకింగ్ చేశాను కాబట్టి ఆ ప్రాబ్లం వచ్చిందేమో అని అనుకుంటున్నాను. ఇప్పుడైతే షూస్తోనే వాకింగ్ చేస్తున్నాను. ఇంకా అలా నొప్పి వస్తుంది, కొంతసేపు పడుకుందాం కొంతసేపు పడుకుందాం అని నిన్నంతా అలా చేసేసాను, టైం వేస్ట్. ఈరోజు పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్ళి కిందకి 6:25 అలాగ వచ్చేసాను అనమాట. వచ్చేసి ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే ఈరోజు మామిడికాయ పప్పుచారు కాద్దామని చెప్పి మామిడికాయ పప్పుచారు కాస్తున్నాను. ఫస్ట్ అయితే అన్నం పెట్టేశాను. యాక్చువల్గా మీ అందరికీ తెలిసే ఉంటుంది, నన్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి. మాది 4 బర్నర్ స్టవ్ అనమాట. అందులో చిన్న పొయ్య చాలా భయంకరంగా వెలుగుతుంది అనమాట. అందులో ఏంటో మరి మంట రాదు ఎక్కువగా. చూపించాలి ఒకసారి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చూపించాలని, కానీ చూపించట్లేదు. దాని మీద పెడితే ఇప్పుడు 6:30 అయింది అన్నాను కదా టైమ్, 7ంటికి అలా ఉడుకుతుంది అనమాట అన్నము. మోరోవర్ అది కొంచెం మెత్తగా కూడా ఉంటుంది, అలాగే ఉండాలి నాకు కూడా. అందుకని చెప్పి అన్నం ఆ పొయ్యి మీద పెడతాను. ఇంకొక పక్కన వచ్చేసి పప్పు కడిగి పెడుతున్నాను, కొంచెం సేపు నానితే మంచిగా ఉంటుంది కదా అని. ఇది మొన్న స్టార్ బజార్లో తెచ్చాను పప్పు, అస్సలు ఉడకలేదు, అంత బాగాలేదనిపించింది నాకు. ఇది రేట్ కూడా 159 రూపీస్ ఎంతో అనుకుంటా కేజీ. కానీ ఫ్లిప్కార్ట్లోనే కొన్ని కొన్ని బాగుంటాయి అనిపిస్తుందండి నాకు, ఎస్పెషల్లీ గ్రాసరీస్ అయితే ఫ్లిప్కార్ట్లోనే ఇంక తెప్పించుకోవాలి. లేదు అని అంటే అక్కడ ఆర్గానిక్ స్టోర్ ఉంది కదా, ఇంక ఇక్కడ ఈ రెండు ఆప్షన్సే చూద్దాము అని డిసైడ్ అయ్యాను. అస్సలు ఉడకలేదన్నమాట పప్పు. 6 విజిల్స్ రానిచ్చాను, అయినా కానీ ఉడకలేదు, ఎందుకో తెలియదు. కానీ మామిడికాయలు మొన్న సంతలో నుంచి తెచ్చాను మంగళవారం రోజున, మొత్తం దానికి పీసు పీస్ అనమాట. అదేంటో తెలియదు కానీ ఎక్కువ పీసు పదార్థంలాగా ఉంది ఈసారి. అదేంటో కానీ మనం ఎప్పుడైతే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటామో అప్పుడు అంత మంచిగా కుదరదు కదా. మరి మీకు ఎలా ఉంటుంది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నాకైతే ఈరోజు మామిడికాయ పప్పుచారు మీద ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో, నేను పప్పు డబ్బాలో పోసేటప్పుడు కూడా మీకు చెప్పాను కదా, మామిడికాయ పప్పు చేసుకోవాలి పప్పుచారు అని, మా పప్పు తెచ్చాను అని చెప్పి. కానీ కొంచెం అట్టర్ ఫ్లాప్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే పప్పుచారుని పప్పులాగా చేశాను, పల్చగా ఉంటే బాగుంటుంది కదా పప్పుచారు. మామిడికాయ ముక్కలు పీస్గా ఉన్నాయి, ఎందుకో తెలీదు. ఈ కాయలు ఏం కాయలో కూడా తెలీదు, అంత పుల్లగా లేవు. ఇన్ని ఉన్నాయన్నమాట ఫెయిల్యూర్స్. ముక్కలు కోసి ట్యాంకులు కూడా వేసాను.
ఏంటో మరి పండిపోయిన రంగు వచ్చింది, మరి అందుకో ఏంటో తెలియదు కానీ పుల్లగా కూడా ఏం లేవన్నమాట. ఇంకా వంట చేయడానికి అన్నీ రెడీ చేసేసి పొయ్యి మీద పెట్టేసి ఇంకా మన క్లీనింగ్ ఉంటాయి కదా డైలీ, ఆ క్లీనింగ్ చేయడానికి వెళ్ళిపోయాను అనమాట. నేను ఎప్పుడు కూడా పప్పు మామిడికాయ ముక్కలు కలిపి పెట్టేస్తాను పొయ్యి మీద, అయినా కానీ నాకు బాగానే ఉడుకుతుంది. కానీ ఈ రోజైతే అంత బాగా ఉడకలేదు. ఇంక ఇందులోనే పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారము, పసుపు ఈ మూడు వేసేసి 6 విజిల్స్ రానిచ్చాను. అయినా కానీ పప్పు కొంచెం మంచిగా ఉడకలేదు. ఈ పక్కన కోసి పెట్టాను కదా తొక్కలు, ఇంకా అవన్నీ తీసుకెళ్ళి చెత్తబుట్టలో పాడేసి ఇంకా మన పని తుడుచుకోవడం ఉంటుంది కదా. ఆంటీ రాలేదు. ఆల్మోస్ట్ ఇవన్నీ నేను రెడీ చేసేసరికి 7:45 అలా అయింది, సారీ 6:45 అలా అయిందనమాట. ఇంకా తను వచ్చే లోపల 10 మినిట్స్ ఉంటుంది టైం అప్పటికి. ఇంకా తను వచ్చే లోపల అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఏమన్నా ఉంటే గిన్నెలు అవన్నీ క్లీన్ చేసేసి అవన్నీ టబ్బులు వేసేస్తాను అనమాట. ఇంక ఇవి క్లీన్ చేసేసి కిటికీలు కూడా క్లీన్ చేసేస్తాను. ఇది నాది డైలీ యాక్టివిటీ ఇలాగే ఉంటుందండి ఈ మధ్యన. మోరోవర్ నాకు కొత్త ఆఫీస్ అని చెప్పేసి అన్నాను కదా, ఇంకా కొత్త కాబట్టి అక్కడ ఇంకా కొంచెం అలవాటు అవ్వాలి కదా. అక్కడ కూడా కొంచెం టైం అడ్జస్ట్ అవ్వట్లేదు, టైం సరిపోవట్లేదు అనే ఫీలింగ్లో ఉంటున్నాను అనమాట. కానీ అలాగే కూర్చుని ఉంటాను కదా ఆఫీస్లో, మళ్ళీ లావ్ అయిపోతానేమో, యాజ్ యూజువల్గా వచ్చేస్తానేమో అని భయమేసి వాకింగ్కి కంటిన్యూస్గా వెళ్తున్నాను అనమాట. చాలామంది అనుకుంటారు మనం ఇంట్లోనే ఉంటున్నాము, ఇంటి పని అంతా చేసుకుంటున్నాం కదా, మార్కెట్కి వెళ్తున్నాం కదా, సూపర్ బజార్కి వెళ్తున్నాం కదా, నడుచుకుంటూనే వెళ్తున్నాం కదా, సన్నగా అయిపోతాము అని అనుకుంటాం. కానీ ఇంటి పని చేసినంత మాత్రాన సన్నగా అయిపోతారు అని అనుకుంటే, నేను ఇంటి పని మా పని అమ్మాయి లేనప్పుడు ఒక 7-8 మంత్స్ చేశానండి. నేనైతే అస్సలు తగ్గలేదు. మేబీ కొంచెం ఇంచు లాస్ అయ్యి ఉంటానేమో కానీ బరువు అయితే అస్సలు తగ్గలేదు. మేబీ నేను లేజీగా చేస్తాను కదా అందువల్ల ఏంటో నాకు తెలియదు, కానీ ఆ వెయిట్ లాస్ అయితే నాకు ఏమీ లేదు. ఇంచు లాసు, వెయిట్ లాసు, అన్ని లాసెస్ నాకు ఇప్పుడు బాగా తెలుస్తున్నాయి. నా ముఖం మీద, నా బాడీ మీద బాగా తెలుస్తున్నాయి. పనమ్మాయిని మాన్పించేసి ఇంటి పని చేసుకోవచ్చు కదా, సన్నగా అవుతారు కదా, ఇంత వాకింగ్ చేయడం ఎందుకు, డబ్బులు పెట్టి జిమ్కి వెళ్ళడం ఎందుకు, డబ్బులు పెట్టి యోగాకి వెళ్ళడం ఎందుకు, ఇలాంటి ఒపీనియన్స్ చాలా మందికి ఉంటాయి కదా. కానీ అవి ఈ ఇంటి పని చేసినంత మాత్రాన తగ్గుతారు అని అయితే ఆ భ్రమ ఉండనే ఉండకూడదండి. దేని పని దానికి ఉండాలి. మనం ఇంటి పని చేసి బాగా తినేసి పడుకుంటే సన్నగా అవుతాము అనే ఛాన్సే లేదు. మళ్ళీ లావ్ అవుతాం తప్ప సన్నగా అయితే అస్సలు అవ్వము. మీరు కూడా అబ్జర్వ్ చేయండి కావాలంటే, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయండి, మీకు కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది నా ఒపీనియన్. మీరు ఏమంటారు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నిన్న సాయంత్రం నేను చెప్పాను కదా, ఇది ఇక్కడ ఎడ్జెస్ సెట్ చేశాను వెల్లుల్లి బుట్ట అని చెప్పి. అందులో నుంచి ఎల్లుల్లిపాయలు ఈ తొక్కలు తీయాలంటే నాకు ఎంత చిరాకో తెలుసా. ఎల్లుల్లిపాయ తొక్కలు తీయాలంటే ఎంతసేపు పడుతుందో కదండి. ఇలా మెత్తగా దంచేసి తాలింపు పెడతాను అనమాట. నేతితో తాలింపు పెడతాను నేను మ్యాక్సిమం, పప్పు, పప్పుచారు ఇలాంటివన్నీ కూడా. అందుకే నెయ్యిని తోడుతున్నాను, ఎందుకంటే ఫ్రిడ్జ్లో నుంచి తీయలేదు, మర్చిపోయాను. ఇంకా దాన్ని గట్టిగా అయిపోతుంది కదా నెయ్యి, ఇంక అందుకే అది స్పూన్తో తీస్తున్నాను అనమాట. తీసేసి అందులో వేస్తున్నా కొంచెం. ఈరోజు తాలింపులో ఇంగువ కూడా వేసాను. బాగుంటుంది అని నన్ను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ మరీ అంత టేస్ట్ లేదు. గొట్టాలు వేయించుదాం అనుకున్నాను, టైం లేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను ఈ మధ్యన. ఆల్మోస్ట్ 8:45 మధ్య నుంచి 8:50 లోపల బయలుదేరిపోతాను అనమాట ఆఫీస్కి. మ్యాక్సిమం 9:25 లేదు అని అంటే 9:30కి అంతా రీచ్ అయిపోతాను ఆఫీస్కి. పొద్దున్న ఇంకా కొంచెం త్వరగా బయలుదేరితే త్వరగా వెళ్ళిపోతాము, ట్రాఫిక్ జామ్ ఉండదు. కానీ సిగ్నల్ పడింది అని అంటే కొంచెం టైం వేస్ట్ అవుతుంది. 2 సిగ్నల్స్ ఉంటాయి, డేంజరస్ సిగ్నల్స్ అవి. ఒకటేమో మా ఇంటి దగ్గర తాడ్ బండి ఉంటుంది, అక్కడ ఒకటి, ఇంకొకటేమో ప్యారడైజ్. అమ్మ బాబోయ్, ట్రాఫిక్ ఇక్కడ సిగ్నల్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయిందంటే అవి క్రాస్ చేయడానికే మినిమం 5 మినిట్స్ పడుతుంది మనకి. ఆ 5 మినిట్స్లో మనం ఎంత దూరం వెళ్ళిపోవచ్చు. మా ఇంటికాడ నుంచి ఒక్కటే స్ట్రెయిట్ రోడ్ అనమాట. సందులో అలాంటి మ్యాక్సిమం ఏమీ తిరగక్కర్లేదు మా ఆఫీస్కి వెళ్ళాలంటే, కానీ నాకు అంతసేపు పడుతుంది. తాలింపు వేసేసాను, కరివేపాకు వేసాను. ఇప్పుడు వాసన చూసుకుంటున్నాను, ఎంత బాగుంటుంది కరివేపాకు వాసన. దూస్తే ఆ దూసిన చేతులు కూడా వాసన చూసుకుంటే భలే అనిపిస్తుంది కదా. చిన్న మూకుడు ఉంటుంది కదా మాకు, అందులో వేస్తున్నాను అనమాట తాలింపు. ఇంకెక్కడవక్కడ ఎప్పుడెప్పుడు తీసి సర్దేద్దామని చెప్పేసి సర్దేస్తున్నాను. చెప్పాను కదా ఇంగువ వేసానని చెప్పి, చాలా బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేసా, కానీ ఫ్లాప్ అయింది. సో ఫైనల్గా అయితే వంట చేసాను. ఒక పక్కన టీ కూడా పెడుతున్నాను. ఆంటీ తను తుడుచుకోవడానికి అన్నీ రెడీ చేసేసింది. ఇంకా తాలింపు వేసిన తర్వాత ఫిల్టర్ చేసేసి టీ, ఇంకా టీ తాగేసామన్నమాట. ఈ మధ్యన కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది పని, ఎందుకంటే ఆంటీ వస్తుంది కదా, త్వరగా వచ్చేస్తుంది తను. 10 to 7 అలా వచ్చేస్తుంది పాపం, 8 o'clock అంతా వెళ్ళిపోతుంది. ఇంకా ఆ తర్వాత నేను మిగతా పనులన్నీ చేసుకుని దేవుడికి దీపం పెట్టుకొని అప్పుడు నేను కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాను అనమాట. ఈ లోపల ఈ పనులన్నీ చేస్తున్నాను. ఈ మధ్యన స్కెడ్యూల్ అయితే చాలా మారిందండి, ఎందుకంటే అన్నీ కొత్త కొత్తగా ఉంటున్నాయి, కొన్ని కొత్తగా కూడా చేస్తున్నాను. అందుకని చెప్పి నా మెయిన్ మోటో ఏంటి అంటే, నేను యూట్యూబ్లో చాలా కష్టపడి సబ్స్క్రైబర్స్ని అలాగే వాచ్ అవర్స్ని తెచ్చుకుని మానిటైజేషన్ తెచ్చుకున్నానండి. నాకు చాలామంది నువ్వు సబ్స్క్రైబ్ చేస్తే మేము సబ్స్క్రైబ్ చేస్తాము ఇలాగ చాలా రిక్వెస్ట్లు వచ్చినాయి.
కానీ నేను అవి ఏవి నేను అలా చేయలేదు. నేను ఎంత కష్టపడి వీడియోస్ షూట్ చేసుకొని, ఇదివరకు అయితే నాకు అసలు వీడియోస్ ఎలా షూట్ చేయాలి ఏంటి అనేది కూడా తెలీదు. ఇంకా అలాగే షూట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అలాగే ఎడిట్స్ చేసుకొని నా అంతటి నేనే థంబ్నెయిల్స్ చేసుకొని ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. లాస్ట్ ఇయర్ జూలైలో సిఎంఆర్ షాపింగ్ మాల్ది ఆషాఢం సేల్, చందన బ్రదర్స్ ఆషాఢం సేలు ఇలాంటి వీడియోస్ పెట్టానండి. వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని వీడియో షూట్ చేశాను అనమాట వాళ్ళ షోరూమ్స్లో. అవన్నీ పెయిడ్ కాదండి ప్రమోషన్స్, నాన్ పెయిడ్ ప్రమోషన్స్ అనమాట. సో ఆ వీడియోస్ బాగా క్లిక్ అయ్యి నాకు లాస్ట్ ఇయర్ జూలై 9th అనుకుంటా మన నాకు మానిటైజేషన్ అయ్యింది. సిఎంఆర్ని అయితే ఎప్పటికీ మర్చిపోలేను నేను. ఆ వీడియోస్ నాకు రెండే రెండు వీడియోస్ తీసాను, కొంచెం 28 to 29 minutes ఉంటాయి, కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ వీడియోస్కి. సో ఆ వీడియోస్ వల్లనే నాకు మానిటైజేషన్ అయ్యింది. యూట్యూబ్ని అయితే అస్సలు వదులుదామని డిసైడ్ అవ్వలేదు, ఎందుకంటే చాలా కష్టపడి తెచ్చుకున్నాను. అలాగే నేను దీన్ని కంటిన్యూ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. అందుకని చెప్పేసి కష్టమైనా కానీ ఇష్టంగా చేస్తున్నాను యూట్యూబ్. లంచ్ బాక్స్ పెట్టేసుకున్నాను, ఇల్లంతా సర్దేశాను. వంటగదిలో ఈ బుట్ట చూసారా ఎంత అందంగా కనపడుతుందో, దూరం నుంచి కూడా భలే కనపడుతుంది అనమాట. వంటగదిలో పట్టకారని ఈ వెల్లుల్లి బుట్టని నేను హ్యాంగ్ చేసిన ఇవి ఉన్నాయి కదా హ్యాంగర్స్, ఇగో ఇయ్యనండి, అమెజాన్ నుంచి తెప్పించాను. చాలా బాగా హోల్డ్ అవుతున్నాయి, మంచిగానే అనిపించింది నాకైతే. పట్టకార అయితే ఐరన్ది కదా, అది కొంచెం బాగానే నిలిచింది అనమాట. ఇంకా అందుకని ధైర్యం చేసి ఇది ఇలా పెట్టాను. ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చెయ్యండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.